Hello hi అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతి బూరా. ఈ వీడియోలో special homemade garam masala powder చూద్దాం. ముందుగా ఇంగ్రీడియంట్స్: ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్క, నెక్స్ట్ వచ్చేసి లవంగాలు, నెక్స్ట్ రైస్, ధనియాలు, ఎల్లిగడ్డ, జాజి పువ్వు. జాజి పువ్వు స్కిప్ చేయండి, ఇది ఓన్లీ బిర్యానీకి యూజ్ చేస్తాం. ఇక్కడ ప్రాసెస్ ఏంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని ఇలాచి, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ లైట్గా రోస్ట్ చేసేసుకోండి. రోస్ట్ చేసేసుకొని రైస్ కూడా రోస్ట్ చేసేసుకోండి, లైట్గా రోస్ట్ చేసుకొని ఇవన్నీ కూల్ అయ్యాక మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టాక లాస్ట్లో పచ్చి ఎల్లిగడ్డలు ఉన్నాయి కదండి, ఎల్లిగడ్డలు, పచ్చి ఎల్లిగడ్డలు అందులో ఆ మిక్సీలో వేసి పల్స్ మోడ్లో ఒకసారి తిప్పేసేయండి. మీకు ఇక్కడ చూడండి వీడియోలో కనిపిస్తుంది కదా, కొంచెం ముద్దలు ముద్దలుగా వస్తాయండి. పర్లేదు, అది మనం స్పూన్తో కలిపేసుకుంటే మళ్ళీ పౌడర్లో లాగా అయిపోతుందండి. సో దాన్ని అలా చేసేసి మీరు ఒక మిక్సీలో పె పట్టేసి మొత్తం క్లియర్గా ఒక బౌల్లో తీసేసుకొని మీరు ఒక కంటైనర్లో పెట్టేసుకోండి పెట్టేసుకోవచ్చండి. ఇంకొకటి, ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అలా యూస్ చేసేసుకోండి. మీ యూసేజ్ని బట్టి, మీరు ఎక్కువ క్వాంటిటీ యూజ్ చేసుకుంటే ఎక్కువ రోజులు రాదు, తక్కువ రోజులు వస్తుందండి. బట్ ఫ్రెష్నెస్ కోసం మేమైతే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అలా యూజ్ చేస్తామండి. మీ యూసేజ్ని బట్టి ఉంటుందండి ఏదైనా. అండ్ ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఏంటి ఎన్ని ఎంత క్వాంటిటీ తీసుకోవాలని. అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోండి. యాక్చువల్లీ ధనియాలు, రైస్, ఎల్లిగడ్డ ఈ మూడు మా అత్తయ్య గారు చేపల కర్రీకి చేసేదండి, బాగుంటుంది అందులో. సో మేము ఈ గరం మసాలా పౌడరును, ఈ పౌడర్, ధనియాల పౌడర్, ధనియాలు, రైస్, ఎల్లిగడ్డ ఇవన్నీ ఈ టూ ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కలిపేస్తున్నామండి. కలిపేసి వెజ్కి, నాన్ వెజ్కి, బిర్యానీకి కూడా ట్రై చేసామండి, చాలా బాగున్నాయి. సో మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నానండి ఈ ఈ పౌడర్ని. సో మీ వంటలు గుమగుమలాడాలంటే మీ చేతిలో, మీ ఇంట్లోనే ఈ పౌడర్ తప్పకుండా ట్రై చేయండి. And please comment to comment to me and subscribe to my channel. Thank you.